ఇప్పటి వరకు మనుషులకి జీవిత ఖైదు వినుంటాం, కానీ కుక్క ఏదైతే ఉందో అది రెండోసారి మనిషిని కరిచినట్లయితే దానికి జీవిత ఖైదు విధిస్తామంటూ కూడా యూపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయో ఆ తీర్పుల్లో వీధి కుక్కల మనుషుల మీద పడి పీకు తినడం, చిన్నపిల్లల్ని చంపేయడం, ఈ నేపథ్యంలోనే యూపీ ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుందని అయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు ఏదైతే మొదటిసారిగా అక్కడ షెల్టర్లను ఏర్పాటు చేసి ఆ కుక్కలు, వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో మొదటిసారి మనుషుల్ని కరిసినప్పుడు వాటిని ఆ షెల్టర్లకు తరలించేసి అక్కడ ఉన్నటువంటి వాటి కుక్కలకి టీకాలు ఇప్పించేసి వాటికి చిప్పును అమర్చడం జరుగుతుంది. అదే కుక్క మళ్ళీ తిరిగి ఆ ఒక మనిషిని కరిచినప్పుడు దానికి ఆ షెల్టర్లో జీవిత ఖైదు అనేది విధిస్తారని అయితే చెప్పడం జరుగుతుంది. అదే నేపథ్యంలో ఎవరైతే మనుషులు ఉంటారో వాళ్ళు ఆ కుక్క కరిచినట్టు సాక్ష్యాలని చూపెడితే తప్ప దానికి జీవిత ఖైదు విధించే పరిస్థితి ఏర్పడుతుందని అయితే చెప్తున్నారు. అయితే మనం ఇప్పటి వరకు అయితే ఏదైతే వీధి కుక్కల సంచారం అయితే చూస్తున్నాం, దాన్ని ఆ షెల్టర్లో ఉంచి 10 రోజుల పాటు ఏదైతే మొదటిసారి కరుస్తుందో అప్పుడు 10 రోజుల పాటు ఆ షెల్టర్లో ఉంచుతారు. తర్వాత రెండోసారి కరిచినప్పుడు మాత్రమే జీవిత ఖైదు ఆ కుక్కకి విధిస్తారు. అయితే ఇప్పటి వరకు మనుషులకి జీవిత ఖైదు విధించడమే మనం చూసాం, కానీ ఇప్పుడు కుక్కల విషయాల్లో కూడా జీవిత ఖైదు అనేది ముందుకు తీసుకురావడం యూపీ ప్రభుత్వం ఇది కీలక నిర్ణయంగా అయితే మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు చాలా రాష్ట్రాల్లో కూడా వీధి కుక్కల బారిన పడి చనిపోయిన మంది ఎంతో చిన్నపిల్లలు మనం చూసాము. అలాగే పెద్దలకు కూడా కుక్కలు గాయాలు చేసి తర్వాత కరిచేసిన తర్వాత రెబీస్ వ్యాధిన పడి కూడా చాలా మంది ఆ వ్యాక్సిన్ కుక్కలకి వేయకపోవడం వల్ల కూడా చాలా మంది చనిపోవడం అయితే మనం చూసాము. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే యూపీ ప్రభుత్వం తీసుకుందో అదైతే చాలా మంది డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ షెల్టర్కి తీసుకెళ్లి ఆ కుక్కల్ని అక్కడ ఉంచి వాటిని వ్యాక్సిన్ వేయకుండా అక్కడ వాళ్ళు చంపేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎవరైతే డాగ్ లవర్స్ ఇప్పటి వరకు దీన్ని వ్యతిరేకిస్తూనే వస్తున్నారు. అయితే యూపీ ప్రభుత్వం ఏదైతే జీవిత ఖైదు విధిస్తుందో ఆ కుక్కలకు కూడా ఏదైతే సాక్ష్యాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ షెల్టర్లో పెట్టి వాటికి వసతులు కూడా కల్పిస్తామని అయితే చెప్తుంది. అయితే చూడాలి మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో. అసలు ఈ కుక్కలకి జీవిత ఖైదు అనేది కూడా చాలా కొత్తగా నిర్ణయం తీసుకొచ్చింది యూపీ ప్రభుత్వం. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.